గౌరవ మంత్రివర్యులు.
సరఫరా శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఏలూరు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున వారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం. ధాన్యం కొనుగోలు సంబంధించిన ఒక మెరుగైన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ధాన్యం పంట పండించడానికి ఒక ఎత్తు అయితే దాన్ని అమ్ముకోవడానికి మరో ఎత్తుగా మారిపోయిన పరిస్థితి ఉన్నది. అంటే రైతు పండించడానికి పడిన కష్టం కంటే ఆ పంటను అమ్ముకోవడానికే ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ధాన్యం కొనుగోలు సంబంధించిన రైతుకి ఇబ్బంది లేని పద్ధతుల్లో కొత్త విధానం రావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా కల్లాల నుండే ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు 48 గంటల్లో ధాన్యానికి సంబంధించిన డబ్బులు రైతుకు చెల్లిస్తామని చెప్పి చెప్పారు. ఆ రకంగా డబ్బులు చెల్లింపు విధానం కూడా రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఈ క్రాప్లో భూ యజమాని పేర్లే నమోదవుతూ ఉన్నాయి, కౌలు రైతుల పేర్లు నమోదు కావడం లేదు. దీనివల్ల కౌలు రైతుల పేరుతో కాకుండా భూ యజమానుల పేరుతో ధాన్యం కొనుగోళ్లు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ క్రాప్ నమోదులో వాస్తవ సాగుదారుల పేర్లే నమోదు అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే తూకాల్లో కానీ తేమ శాతం లెక్కింపులో కానీ మోసాలు జరుగుతూ ఉన్నాయి. రైతు సేవా కేంద్రాల్లో నిర్ణయించిన తూకం, రైతు సేవా కేంద్రంలో నిర్ణయించిన తేమ శాతం ఆధారంగానే ఇవాళ ధాన్యం మిల్లుల దగ్గర అన్లోడ్ చేసుకునే విధానం కూడా రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ గోనె సంచులు, చినిగిన గోనె సంచులు ఇస్తూ ఉన్నారు. నాణ్యమైన గోనె సంచులకి చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే ఇతర తేమ శాతం కానీ ఇతర కొనుగోలు నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఈ వీటిని నాణ్యతా ప్రమాణాలు కూడా మార్చాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తేమ శాతం వల్ల కూడా రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఈ నాణ్యతా ప్రమాణాలని ఇవాళ సడలించకపోతే కూడా రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు ధాన్యానికి సంబంధించిన మాసు సమయంలో రైతులకు సామూహిక కల్లాలు అందుబాటులో లేవు, షెడ్లు లేకపోతే గొడౌన్స్ లాంటివి అందుబాటులో లేవు. ప్రకృతి వైపరీత్యాల సందర్భాల్లో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి సామూహిక కల్లాలు ఏర్పాటు చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో షెడ్లు లేకపోతే గొడౌన్స్ సౌకర్యం.